खाना।
కానా? ఏం కాను? అంజద్ ఖానా, షారుఖ్ ఖానా?
खाना।
కానా కాదు, రంపం రమణ.
पागल, चल हट।
పోరా. కానా అంట కానా. ఏయ్ ఓయ్,
రేయ్, ఖానా అంటే ఖాన్ కాదురా, తిండి, చపాతీ.
అదా ఆకలి దంచేస్తుంది. ఒక 50 చపాతీలను తింటాను. పద వెళదాం, పద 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 పద.
ఎక్కడికి?
కానా.
ఒక్కసారి వాడితో వద్దని చెప్పాక మళ్ళీ ఆ రోజుకి ఇక తిండి పెట్టడు.
అన్నా ఆకలేస్తుంది, చచ్చిపోతాను, ఏమన్నా పెట్టించన్నా. అబ్బా.
<laughs> ఒక పంచే, కిచెన్ లో మన క్యాండిడేట్ ఖజురహో బుల్బుల్ ఉంటుంది.
సరే.
వెళ్ళి నేను చెప్పాను అడుక్కో. అడుగునే ఉన్నా ఉంటే గీకి పెడుతుంది, అడుక్కో.
అమ్మా ఖజురహో బుల్బుల్. ఇదిగో వంటల తల్లి, నాకు ఈ చపాతీలు పరోటా అలవాటు లేదు కానీ తెలుగువాణ్ణి. అన్నం.
क्या अन्ना?
అన్నా కాదు అన్నం. ఇవాళకి అడ్జస్ట్ అవుతాను. రేపు
రేప్?
రేపు రేపు అన్నం ఉండాలి.
రేప్? बाप रे, मुझे रेप करते हैं क्या?
రేప్ రేపే రేప్.
రేప్ अरे बाप रे,
రేప్ రేప్ రేపని అందరి వంట వాళ్లకు తెలిసేలా అరవారి కాబోలు. అరిస్తే పోలా. రేపే రేపు, రేపే రేపు, రేపే. అయ్యో అయ్యో అబ్బా!
చల్ చల్.
ఇదేం భాషరా బాబు? కానా అంటే తిండి, రేపు అంటే కొడతారు. అబ్బో ఒరేయ్ బెబ్బే, నన్ను ఒక్కడినే వదిలేసి నువ్వు ఒక్కడివే మేసేయడం ఏమన్నా బాగుందారా? రాలేదురా. బాబు నాకు కానా కానా ఆకలి. ఎలా తింటున్నావురా బాబు లబక్ లబక్మని? ఈ చప్పిడి రబ్బరు నానబెట్టుకు తినాలి. కూరో చారో వెయ్యి.
चार.
ఆ చారే.
1 2 3 4 5 6 7. ये लो साहब. और कुछ होना क्या?
ఈ గడ్డంతా ఎవరు మేస్తారా బాబు?
ఒక్కటి మిగిల్చినా చంపేస్తాడ్రా బాబు. ఒకసారి పచ్చడిలో పచ్చిమిరపకాయ మిగిల్చిన దానికి నన్ను పచ్చడి చేసాడు తెలుసా?
అయ్యో
ఏంటి గొడవ?
చూడండి, పని వాళ్ళకి చాటంత చపాతీలు ఇవ్వడం కాదు, అందులో చెంచాడంత చికెన్ కూడా ఇవ్వాలని మీ పంజాబీ వంట వాళ్ళకి చెప్పండి.
ఆహా, 5 స్టార్ ఫుడ్ వద్దు, నోరు మూసుకుని అతను తింటాలా?
నోరు లేదు కనుక అతను మూసుకు తింటున్నాడు, నోరు ఉంది కనుక మేము అడుక్కు తింటున్నాం.
ఏ మూగవారా?
పుట్టు మూగవాడమ్మా బెబ్బే.
ఏమైనా కావాలా?
ఒక బకెట్ బోర్నవిటా కావాలని చెప్తున్నాడు.
ఏంటి అంటే? ఓహో, బుల్సయా, ఉండి తెస్తాను.
అన్ని రెండు రెండు ప్లేట్లు తీసుకురండి. మూర్తన్నా, వీడు మాటకు మూగే కాని కావలసిన సౌండ్స్ అన్ని కరెక్ట్ గా లీక్ చేస్తుంటాడేమిటి?
అదే సౌండ్ ఆఫ్ మ్యూజిక్.
పూజ, నీకు మనిషిని చూపిస్తాను, చాలా ఆశ్చర్యపోతావు. రా చెప్తాను, రా. రా పెడదాం. కొత్తగా పనిలో చేరాడు, చూపిస్తాను రా. అటు చూడు, పాపం చూడవే, అతను నీలాగే మూగవాడు. అవును, కనీసం నీకు వినపడుతుంది, అతనికి వినపడదు కూడా.
అబ్బా అబ్బా, అమ్మో, నన్నే కొడతావురా? నిన్ను చంపేస్తా, నిన్ను బతకనివ్వను రోయ్, నిన్ను చంపేస్తాను రోయ్, చంపేస్తా చంపేస్తా చంపేస్తా. ఆగురా, ఆగు, ఆగమంటుంటే నేను దూకుతా. ఏ
అన్నీ అయిపోయింది. అరే ఉల్లు కపట్టే
చూడలేదు సార్,
చూడకుండానే ఇంత షాట్ కొట్టావురా.
మిమ్మల్ని కాదు సార్, ఆ బెబ్బే గాండి కొడదామనుకుంటే మీకు తగిలింది.
పాపం ఆ మూగాడి కొడతావా? సువర్దే పుత్తర్
అయ్యో,
రాయ్.
Popinho, Popinho, Popinho.
ఆ పప్పించు పప్పించు, ఆ కొంచెం కొంచెం.
అది కొచ్చిన్యో. నా కొచ్చా.
ఇదిగో ఈ చెంబు తీసుకుని వాడు సరిగ్గా నన్ను ఎక్కడ కొట్టాడో నువ్వు వాడిని ఎక్కడ కొట్టాలి. సాజి కొడితే కళ్ళు తిరిగి కింద పడిపోవాలి.
కొచ్చా, ఏం కొచ్చా, ఏం కొచ్చా?
ఆ కొంచెం కొంచెం కొంచెం, ఆ కొంచెం, ఆ కొంచెం.
పాప జపన్ కపరా. యా జప జింషా.
వద్దు వద్దు, కొట్టకు.
యా కొచ్చా.
ఇదిగో ఎదురుకున్న చెంబు వస్తుందో బిందొస్తుందో చూసి చెప్పక్కర్లా.
అది కాదు.
చెప్పురా.
ఇదిగో. అయ్యా అయ్యా ఉయ్యా
పెప్పే.
ఏ
సింగజీ సింగజీ సింగజీ.
Ball ball.
ఇక్కడ క్రికెట్ అయితే నా డెకరేషన్ అంతా డ్యామేజ్ అయిపోద్ది. అయ్యే
ఏం కట్ చేయాలో చూసుకుని కట్ చేయి.
అదే
ఏమిటి వాడి గొడవ?
అది పందిరి గొడవలే.
మీరంతా కలిసి డెకరేషన్ డ్యామేజ్ చేస్తే దీనికి సమాధానం ఎవరు చెప్తారు? లాభం లేదు, నన్ను పందిరి ఇప్పుకొని.
ఏమిటి వీడి గొడవ?
ఏమి లేదయ్యా, ఇది మా పూజా మేడం పెళ్లి కోసం వేసిన పందిరి. అనుకోకుండా పెళ్లి ఆగిపోయింది.
అయ్యో, మరి పెళ్లికి చేసిన చికెన్ బిర్యానీయో? ఓయ్,
ఎప్పుడు తిండి గొడవ. పూజా మేడం పెళ్లి కుదిరి ఇదే పందిట్లో పెళ్లి జరిగేదాకా పందిరి విప్పకూడదని ప్రమాణం చేశాడు.
ఎవరు?
సికిందర్.
నా డెకరేషన్ మీద నా పందిరి మీద ప్రమాణం సికింద్రావులో.
सिकंदर के बारे में और एक बात ज्यादा बोले तो तेरे जान ले दूंगा।
నాయి బోల్నా, నాయి బోల్నా. పెద్ద సింగ్ బాబు, ఈ ఒక్కసారికి పందిరి ఇప్పుకొని హెవీ పెళ్లిళ్ళ చేతును. పెళ్లిళ్ళకి అయిపోయినా పర్వాలేదు, 3 మహానాళ్ళకి వెయ్యాలి. అమ్మా పోలో పని చేయండి, అమ్మాయి గారు పెళ్లి కుదిరేకి చెప్పండి, వారం ముందు వచ్చి ఇంకా మంచి పందిరి వేసి ఇస్తాను. ఇదే
ఎన్నిసార్లు చెప్పాను నీకు, పూజా బేటీ పెళ్ళయ్యే వరకు ఆ పందిరి సంగతి ఎత్తొద్దని. కావాలంటే నీకు అద్దె ఎంత కావాలో తీసుకో, ఆ పందిరి మాత్రం తీయడానికి వీల్లేదు.
ఏంటి సీరియస్ గా చెప్తున్నారా, జోకులు ఎత్తున్నారా?
సీరియస్ గానే చెప్తున్నాను.
అలా చెప్పండి, ఎందుకంటే మాకు జోకులు అంత పదం. ఇంతకీ పందిరి సంగతి అయితే
మళ్ళీ మళ్ళీ ఆ పందిరి సంగతి ఎత్తావంటే నీ షాపులో ఉన్న పందిర్లన్నీ తీసుకెళ్లి పంజాబ్ లో వేస్తాను, జాగ్రత్త. జాओ.
మనం వెళ్తా ఉండే పెద్దోళ్ళు కత్తులు తీస్తారు. ఇదేంటిదే మీ మోగదాని పెళ్లికి నా పందిరికి లింక్ ఎట్టినాడు. దీని పెళ్లి అవ్వడం ఎప్పుడు, నా పందిరి ఇప్పుకోవడం ఎప్పుడు?
అరే బల్లే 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 బల్లే, ఏ కరిష్మా, చాందిని, రేఖా కౌర్, బల్లే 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 బల్లే, ఆవో ఆవో ఆవో.
క్యా హై జీ?
పూజా బేటికి పెళ్లి ఖాయమైంది. సికిందర్ ఫ్యాక్స్ పంపాడు. పెళ్లి కొడుకు పేరు హర్భజన్ సింగ్, చండీగఢ్. స్వీట్లు పట్టు. పూజా బేటి స్వీట్ కావు, నీ పెళ్లి ఖాయమైందమ్మా. ఇప్పుడే ఫ్యాక్స్ మెసేజ్ వచ్చింది. కౌజీ మిఠాయి ఖిలావుజీ.
కట్నం ఎంతని అడుగుతుంది.
ఆ విషయం నీకెందుకమ్మా, అవసరమైతే నీ కోసం మొత్తం ఆస్తంతా రాసిస్తానమ్మా.
మాటలు రాని అమ్మాయిని చేసుకుంటున్నాడంటే మనం ఎంతైనా ఇవ్వచ్చు.
చేసుకునేవాడు తన కోసం కాదు, మన డబ్బు కోసం అని చెప్తుంది.
నాయి నాయి బేటి, సికిందర్ నీ విషయంలో ఎప్పుడూ పొరపాటు చేయడమ్మా. అదంతా నీకు ఎందుకు, ముందు స్వీట్ తినమ్మా, స్వీట్ తిను.
మొత్తానికి పూజా మేడం పెళ్లి కుదిరిపోయింది.
ఆవిడ పెళ్ళే వరకు ఇక్కడ ఎవరు పెళ్లి చేసుకోకూడదన్న సికింద్ర గారి రూలు లైన్ క్లియర్.
రంభకి సంబరమైతే పంబకి దరువు రేగిందని పెళ్లికి వచ్చిన వాళ్ళ బట్టలు ఉతకలేక, వాళ్ళ బూట్లు పాలిష్ చేయలేక పిటపిటలాడే నా పర్సనాలిటీ పిట్ట పర్సనాలిటీ అయి పెళ్లికి పనికి రాకుండా పోతానని భయంగా ఉంది బ్రదరు.
నీ సంగతి ఏమో గానీ నాకు మాత్రం మా సికింద్ర గారితో మాట్లాడి నా కథలోని పెళ్లి చేసుకోవాలని ఉంది.
నీ జురాసిక్ పర్సనాలిటీకి పెళ్ళొకటి.
జురాసిక్ పార్కు రాజు బల్ అన్నా ఉంటే ఊరుకో ఊరు ఊరు.
రెండు పెగ్గులకే పడిపోయాడు వీడికి పెళ్లి బెబ్బే.
పోనీ నువ్వు చేసుకో.